తాగలేని పాలు ఏమిటి? Your time start now. Answer దీపాలు. చారలు లేని జీబ్రా ఏమిటి? Answer algebra. ఊరులో లేని సందు ఏమిటి? ఆన్సర్ పసందు. మనుషులు లేని విందు ఏమిటి? ఆన్సర్ కనువిందు. పేరులో నిధి ఉన్నది ఎవరు? కరుణానిధి. సామానులు మొయ్యని లారీ ఏమిటి? దళారి. వాసన ఇచ్చే వనం ఏమిటి? ఆన్సర్ దవనము. కనబడని జనాలు ఎక్కడ ఉన్నారు? Your time start now. Answer ప్రయోజనాలు. ఆకాశంలో కనిపించే వనాలు? ఆన్సర్ ఋతుపవనాలు. లెక్కలు రాయని కరణం ఏమిటి? ఆన్సర్ త్రికరణము.